యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, పాల్వాయి స్రవంతి, మండల పార్టీ అధ్యక్షులు నిరంజన్ గౌడ్, చింతల దామోదర్ రెడ్డి, బుచ్చిరెడ్డి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, పాల్వాయి స్రవంతి, మండల పార్టీ అధ్యక్షులు నిరంజన్ గౌడ్, చింతల దామోదర్ రెడ్డి, బుచ్చిరెడ్డి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా రాజగోపాల్ రెడ్డి ఎన్నికై 8 నెలలవుతున్న నియోజకవర్గానికి నిధులు తీసుకురాలేదన్నారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చౌటుప్పల్ మున్సిపాలిటీ అభివృద్ధికి 50 కోట్ల రూపాయలు, మండల అభివృద్ధికి 25 కోట్ల రూపాయలు జీహెచ్ఎంసీ నిధులు తీసుకువచ్చి శంకుస్థాపనలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, ఆ పనులు ఎక్కడికక్కడ నిలిపివేసి ఇంకా ముందుకు తీసుకెళ్లకుండా రాజగోపాల్ రెడ్డి వ్యవహరించడం సమంజసం కాదన్నారు. కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేస్తున్నారు, కానీ అభివృద్ధి పనులు మాత్రం చేయట్లేదన్నారు.